6 అడుగుల నేల కోసం ఈరోజు మనం పోరాటాలు చేస్తున్నాం. మనకు స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద పోరాటాలు చేస్తున్నాం. మనం అందరం కూడా సంఘీభావం ఎందుకు చేయమంటున్నాం అంటే, ప్రతి ఒక్కరు కూడా జీవనాధారంలో పని ఉంటుంది. పని లేని వ్యక్తి ఎవరు కూడా ఉండరు. ఎందుకంటే మనం మార్నింగ్ లేచి చేసిన తర్వాత కాలకృత్యాలు తీర్చుకొని మన దైనందిన జీవితం మనం బ్రతకటానికి మనం పనులకు వెళ్తుంటాం. మీరు పనులు మానేయొద్దని చెప్పట్లా, సంఘీభావంగా కనీసం 10 నిమిషాలు పావుగంట వచ్చి కూర్చుంటే దానివల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్కరిలో చైతన్యం వస్తుంది. ఆ చైతన్యం వల్ల ఇప్పుడు మాలాంటి చాలామంది పార్టీలకు అతీతంగా పనులు మానుకొని మరి ఈ దీక్షా శిబిరాల దగ్గర ఉదయం నుంచి 1 గంట వరకు కూడా ఉంటున్నాం. దానికి కారణం ఏంటో తెలుసా? మేము కూడా ఇక్కడ లేకపోతే ఇక్కడ దీక్షా శిబిరాలు నడవు. మేము పనులు మాకు పూర్తిగా చాలామంది ఇక్కడ ఉన్న అందరూ కూడా మాలలు వేసుకుని ఉన్నారు, అలాగే వ్యాపారస్తులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, అలాగే చాలా వైజాగ్ నుంచి పని చేసుకొని కూడా ఇక్కడికి వస్తున్నారు. మరి లోకల్గా ఉన్నటువంటి మరి వలలకు వెళ్ళినటువంటి పెద్దలు, మరి మన మత్స్యకారులు వారికి వలల పనులు ఉన్నా సరే ఈరోజు దీక్షా శిబిరంలో కూర్చున్నారు. దీని అంతటికి కారణం ఏం తెలుసా? మన ఐక్యత. మనం పిలవకూడదు, పిలవకపోయినా సరే రావాలి. ఎందుకంటే మన మత్స్యకారు సోదరులు ఇక్కడ ఒక శిబిరం ఏర్పాటు చేస్తారు. ఈ శిబిరం మనందరి కోసం, మన కుటుంబ అవసరాల కోసం, మన జీవన విధానం కోసం, మనం జరుగుతున్నటువంటి అన్యాయం కోసం అనేది మీరు సోషల్ మీడియాలో పెట్టండి దయచేసి. ఎందుకు చెప్తున్నానంటే ఒక సోషల్ మీడియాలో ఒక మెసేజ్ పెడితే దాన్ని కనీసం 100 మంది చూస్తారు. కనీసం 100 మందిలో ఓ 10 మంది స్పందించినా సరే మన శిబిరం ఇది సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది. మన కోసం కాదు పోరాటం చేసేది, మనందరి కోసం అని చెప్పండి, మన భావితరాల కోసం అని చెప్పండి, మన ముందున్నటువంటి మన పిల్లలు, మన పిల్లలు పుట్టినటువంటి పిల్లల కోసం అని చెప్పండి. ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. చాలామంది ఈ శిబిరాలు చేస్తుంటే వీళ్ళకి ఏదో పేరు వస్తుంది, లేకపోతే వీళ్ళు ఏదో చేసేస్తారు, వీళ్ళకి అంతా కూడా వీళ్ళకే వచ్చేస్తుందనే అపోహలు చాలామందికి ఉంటాయి. దయచేసి అవన్నీ విడనాడండి. మనందరం కూడా చేయి చేయి కలిపినట్టయితే చంద్రకు నూలుపోగు అంటారు. ఒక దారానికి విలువ ఎప్పుడు పెరుగుతుందంటే ఆ దారానికి ఉన్నటువంటి పువ్వులన్నీ కూడా ఒక దండ రూపంలో తయారైతే కానీ దానికి విలువ పెరగదు. మరి మన మత్స్యకారులు అంటే తీరంలో నివసించిన మత్స్యకారులు వేలాది సంవత్సరాల నుంచి కూడా నమ్ముకొని సముద్ర జీవనాన్ని నమ్ముకొని సముద్రంలో ఉన్నటువంటి మత్స్య సంపదను మనం తీసుకొస్తున్నామంటే దానికి మనల్ని కూడా చాలామంది మత్స్యకారులు అంటే చాలా చిన్న చూపు ఉంటుంది. దయచేసి మనం మత్స్య రాజులు అండి, మనం మత్స్యకారులం కాదు, మత్స్య రాజులం. ఎందుకు చెప్తున్నానంటే ఆ తల్లి గర్భం మత్స్య మహాసముద్రంలో అసలు చేప ఎక్కడ ఉంటుంది, పుట్ట ఎక్కడ ఉంటుంది, కొండ ఎక్కడ ఉంటుంది, ఎక్కడ చేపలు పడితే తెలుస్తా అనేది జీవన విధానంలో సైన్స్లో మనం చాలా గొప్ప వాళ్ళం.
అంటే రాజు వేటకి వెళ్ళేటప్పుడు అడవుల్లో గురి చూసి కనిపించేదాన్ని కొడతాడు. మనమైతే రాజులో గురి చూసి కనిపెట్టేదాన్ని కొట్టాం. సముద్రంలో, లోతైన సముద్రంలో ఉన్న చేపల్ని మనం చాకచక్యంగా పడతాం. మనం రాజులు అండి. ఎవరు కూడా మత్స్యకారులు అంటే ఒక రాజులు అని చెప్పండి దయచేసి. ఎందుకని చెప్తున్నానంటే రాజు గురి చూసి పులిని సింహాన్ని వేటాడతాడు, కానీ మనం చూడకుండా వేటాడేది మత్స్య రాజులు మనం. మనం మత్స్య సంపదను మనం సృష్టించేది మనం, దానివల్ల ఆదాయం పెంచేది మనం. ఒక రాజు పులిని చంపి ఆహారం తింటాడు తప్ప దానివల్ల ప్రజలకు ఒరిగేది కాదు. అదే మన మత్స్య సంపదను తీసుకొచ్చి ప్రజలకు పౌష్టికాహారం ఇస్తున్నాం ఈ రోజు వరకు కూడా. ఈ సంపద అంతా కూడా ప్రజలకి ఆరోగ్యవంతమైన జీవితాన్ని ఇస్తున్నాం, ఆరోగ్యం ఇస్తున్నాం. మన సంపద, మన చేపలు తినడం వల్ల మన శరీరంలో కూడా ఒక మంచి పౌష్టికాహారం ఏర్పడుతుంది. కల్తీ లేని వ్యాపారం ఏదైనా ఉందంటే అది ఒక్క సముద్ర చేప తప్ప. మీరు ఒక్కసారి చూడండి, రైతులు పండించే దాని మీద కూడా పొలాల పైన ఏవో ఒక జల్లుతారు. మనం అదేం చేయం. మనం ఒక వల పట్టుకొని, ఒక దారం పట్టుకొని, ఒక గేలం పట్టుకొని మనం వేటాడుతుంటాం. అది కూడా మన జీవన విధానంలో నడి సముద్రంలోకి వెళ్ళిన తర్వాత ఆ సముద్రంలో మన మత్స్యకారులు వేట చేసేటప్పుడు ప్రమాదాలు జరుగుతుంటాయి, మన శవం కూడా దొరకదు. అయినా సరే పోరాడేటువంటి వీరులు మన మత్స్యకారులు. పోరాట పటిమ ఉన్నటువంటి మత్స్యకారులు రాబోయే తరాలకి, రాబోయే వాళ్ళకి మనం ఒక స్ఫూర్తి ఇవ్వాలి. ఒకరొకరు చేయి కలపాలంటే దానికి మనందరం కూడా ఒక పటిమ. ఒక్కొక్కరు 10 మంది ఈరోజు కూర్చున్నటువంటి శిబిరంలో కూర్చున్నటువంటి వాళ్ళు మనమే కాదు, మనం వచ్చాం, రేపొద్దున మన భార్యన, మన తల్లిన, మన తండ్రిన ఈ శిబిరం దగ్గర కూర్చోబెట్టాలని ఒక ఆలోచన రావాలి. నీకు పని ఉంది నాన్న, నాకు పని ఉంది, నువ్వు వెళ్ళి కూర్చో అన్న, మనం జరుగుతుంది అక్కడ మన కార్యక్రమం. మన మత్స్యకారులు కూడా పోరాటం చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి పెద్దలు, వారికి సంఘీభావం తెలియజేయని చెప్పండి. మీరు రావక్కర్లా, మీ తాలూకు కుటుంబ సభ్యులు పంపించండి. మీకు పని ఉండేటప్పుడు. మీరు పని లేకపోతే శిబిరంలో కూర్చోండి. మనం చేసేది అతి తక్కువ టైం. మీరు అంటే మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి చిన్న పరిణామం చెప్తా. మనకి విశాఖ స్టీల్ ప్లాంట్ ఒక నినాదంతో ఒకసారి వెళ్ళారు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని. ఆ రోజు సుమారుగా మనందరికీ తెలియ, మన తరం కన్నా ముందు తరంలో వాళ్ళు తెలుసు, ఇందిరాగాంధీ టైంలో ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు 36 మంది బలిదానం చేశారు దానికి. ఎందుకంటే ఆ పోరాటాల్లో 36 మంది సుమారుగా చనిపోయారు. ఆ పోరాట ఫలితం ఏమైందో తెలుసా? ప్రధానమంత్రి గారే దిగొచ్చి విశాఖ స్టీల్ ప్లాంట్ శంకుస్థాపన చేసేటప్పుడు ఆ చనిపోయినటువంటి 36 మంది అమరవీరులు ఈరోజు వారు విశాఖ స్టీల్ ప్లాంట్ గోడలపై ఉంటారు. ఎందుకంటే వారి త్యాగ ఫలితమే ఈరోజు విశాఖ ఉక్కు. అలాగే గంగవరం పోర్టు వచ్చేటప్పుడు మరి మన మత్స్యకారులు మత్స్యకారుల పోరాటంలో ఒక నూకరాజు అనే వ్యక్తి ఆ రోజు చనిపోవడం జరిగింది. ఈ రోజు అతనికి ప్రతి సంవత్సరం కూడా స్టీల్ ప్లాంట్లో అక్కడ ఉన్నటువంటి గంగవరం పోర్టులో నివాళులు అర్పిస్తారు. ఎందుకంటే ఒక పోరాటంలో ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ మన మత్స్యకారులకి న్యాయం జరగాలి తప్ప అన్యాయం చేసే నాయకులు మాత్రం మనకు రాకూడదని మనం ఆలోచించాలి. అలాంటిది ఈరోజు మూడో రోజు చేస్తున్నాం. ఈరోజు అందరూ కూడా మీ పనులు మానుకొని సంఘీభావం తెలియజేయడానికి వచ్చినందుకు మీ అందరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా దయచేసి ఎవరికి వారుగా మన శిబిరం జరుగుతుంది, మన అన్నదమ్ములు, మన తండ్రులు, మనకు కావాల్సిన వారు అందరూ కూడా అక్కడ కూర్చుంటున్నారు. దయచేసి మీరు అందరూ కూడా వచ్చి ఇక్కడ కూర్చోండి. మనం పిలిపించామంటే ఆ పిలుపుకి మీరు అందరూ స్పందించాలి. ఇంటికి వెళ్తారు, ఫ్రెండ్స్ దగ్గర కూర్చుంటారు, ఎక్కడ రాయలేమంటే ఇదో శిబిరంలో 10 నుంచి 1 గంట గారు కూర్చున్నాను, ఈరోజు నా టైం అయింది, నేను కూర్చున్నాను, రేపు మీరు అందరూ వెళ్ళండి. ఆ సంఘీభావం తెలియజేస్తే ప్రతి ఒక్కరు కూడా దీని మీద మూమెంట్ అవుతారు. చాలామంది ఏమంటారంటే ఆలే చేస్తారులే, ఆలే చేసుకుంటారు, మనకెందుకులే అనే విధంగా మన పోరాటాలు ఉండకూడదు. మీరు ఒక శక్తి, యువత ఒక శక్తి, ఆ శక్తిని మీరు ఇంకా బలమైన శక్తిగా మనం రూపొందించుకోవాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఒక కార్యక్రమం తలపెట్టేటప్పుడు మన తీర ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ మన మొదటి రోజు వచ్చారు. ఎందుకు వచ్చారు చెప్పండి ఒకసారి. మన మత్స్యకారుల సమస్యలపైన పోరాడతామంటే వారు పనులున్న వారి సంఘీభావం తెలవడానికి మరి విశాఖపట్నం నుంచి కానీ, అలాగే మరి విజయచంద్ర గారు కానీ, మరి దౌలపల్లి ఏడుకొండలు కానీ, కారప్పరావు గారు కానీ, అలాగే మన భోగి తోట వీధి మత్స్యకారులు అయితే చాలామంది, అలాగే మన చిన్ననాయపాలెం, పెదనాయపాలెం, అన్నవరం నుంచి కూడా చాలామంది పెద్దలు వచ్చి ఉన్నారు. ఎందుకు వచ్చారు? ఒక కార్యక్రమానికి ఇచ్చారంటే ఒక మంచి ఉద్దేశంతో ఆ కార్యక్రమానికి మనం అందరం కూడా జయప్రదం చేయాలని మనకి ఆ రోజు తండోపతండాలకు వచ్చి చేస్తే మన మెయిన్ రోడ్లో మన ర్యాలీ వస్తుంటే అందరూ కళ్ళు చూస్తున్నారు, ఏంటా ఇదని. మన మత్స్యకారులు హక్కులంటే ఇలా ఉంటే వీళ్ళంటే చీమల దండు, వీళ్ళు ఏం పట్టుకున్నా సరే చేస్తారనే ఉద్దేశంతో ఉన్నారు. మరి అలాంటిది మరి ఈ రోజు కూడా మనకి సంఘీభావం తెలవడానికి వచ్చినటువంటి మరి రాగతి తాతారావు కానీ, రాగతి రవి కానీ, రాగతి వెంకీ కానీ 37 వార్డు జనసేన నాయకులు వచ్చారు ఈరోజు మనకి. అలాగే మరి ఎంత పనున్నా మన శంకర్ గారు, అప్పన్న గారు అలాగే విశాఖపట్నం నుంచి వచ్చారు. మరి మన తోట వీధి నుంచి చిన్నరామణ గారు, కాసరపుకొండ ఓడమదులు వీరన్ గారు, అతను వైట్ పంచి వైట్ లాల్ చేసుకుని వచ్చారు. చూడండి ఎంత ధీటుగా మత్స్యకారుడు అంటే మేసం తిప్పుకొని వచ్చి కూర్చున్నాడు. ఆ సందర్భాలు రావాలి మనకి. అతను మనం పిలవలేదు, అయినా సరే మన మత్స్యకారులు కూర్చున్నారంటే మేసం మొలవేసుకొని అక్కడ కూర్చున్నాడు. దానికి కారణం ఏంటో తెలుసా? మత్స్యకారులు అంటే నిక్కబరుస్తుంది మనకి, శరీరంలో ఉన్నటువంటి వెంట్రుకలు నిక్కబట్టే విధంగా మనం అందరం కూడా ఈ శిబిరాల మీద రావాలని మీ అందరికీ కూడా ఇప్పుడు పిలిచిన వెంటనే మన సోదరులు అక్కడ ఎంత పనులున్నా మరి వచ్చి శిబిరం దగ్గరకు వచ్చి మళ్ళీ వారి పనుల్లో నిమగ్నమైపోయారు. ప్రతి ఒక్కరిని కూడా మనం చేయి చేయి కలిపే విధంగా మనం ఇప్పుడు శిబిరం అయిపోయిన తర్వాత మన ఇంటికి వెళ్ళేటప్పుడు ఈరోజు ఎవరైతే పాల్గొన్నారో వారు కాకుండా పాల్గొలేని వ్యక్తులు రేపు తీసుకొచ్చి శిబిరం దగ్గర కూర్చోబెట్టాలి. అలాగే మీ యువత ఎప్పుడు కూడా తిరుగుతారు, బయట తిరుగుతారు, పని చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు. ఒక గంట రేపు వచ్చి ఉండే విధంగా చూడాలి. అలాగే మరి భార్గవ్, మీ ఫ్రెండ్స్ ఉంటారు, మీ ఫ్రెండ్స్ కానీ చెప్పండి. అనిల్, అశోక్, అలాగే మన రాజు, యువత మీరు అందరూ కూడా ఉన్నారు. మీరు ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండండి. మనం ఏదైతే వీడియోలు వచ్చాయో ఈ వీడియోలన్నీ కూడా ఫార్వర్డ్ చేయండి. మీరు కూడా అవకాశం వచ్చేటప్పుడు మాట్లాడండి. శిబిరం చేసింది మేము కూడా మాట్లాడతామని చెప్పి మాట్లాడాలి. ఎందుకంటే రాబోయే జనరేషన్ మీదే. మేము ఈరోజు ఉంటాం, రేపు మేము కూడా మా టైం అయిపోతే మేము కూడా పక్కకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే వయసు పెరిగిన కొద్ది కూడా పోరాటాల్లో పాల్గొలే, ఏదో మీకు సలహాదారులుగా ఉంటాం తప్ప యువత అనేది మీరే ప్రణాళిక తయారు చేసుకుని. ఎందుకు చెప్తున్నానంటే ఒక గ్రామం కానీ ఒక ఊరు కానీ ఏదైనా బాగుపడాలంటే ఎడ్యుకేషన్, బాగా చదువుకునే పిల్లలు, వారికి అనుభవాలతో పాటు ఈ దేశ చరిత్ర మీద.